హలో అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే నిన్న 7:30 టైం ఆ టైం అవుతున్నప్పుడు బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇక్కడైతే మా పెద్ద బాబుకి ఇంకా 7:30 అయిపోయింది. అన్నం తినిపించేస్తున్నాను, అన్నం వండేసాను. ఇంకా మధ్యాహ్నం ఎగ్ ఫ్రై ఉంటే ఇంకా తినిపించేస్తున్నాను. నేను వాడికి తినిపించేస్తున్నానని మా చిన్నోడు నా పైన ఎక్కేసి వాడికి తినిపించొద్దు అన్నట్టుగా నా ప్లేట్ లాగేయడము, వాడిని దొబ్బేస్తున్నాడు. వాడు నా పైన కూర్చున్న దొబ్బేస్తున్నాడు. వీడికి ఇప్పుడే ఇన్ని తెలిసిపోతున్నాయి చూడండి. ఇంకా ఇద్దరికి తినిపించేసి పడుకోబెట్టేసాను. ఇంక ఇద్దరు పడుకున్నారు. ఇంకా పడుకున్న తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంక అప్పుడు మా కోసం అయితే వంట ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రైస్ వండేసాను ఇందాకనే. ఇంకా చపాతీ చేసి టమాటా కర్రీ చేయాలి. ఎగ్ ఫ్రై ఉంటే అయిపోయింది. అదైతే కొంచెం ఉంటే బాబుకి తినిపించేసాను. ఇంకా మధ్యాహ్నం అదే చేశాను ఆ రోజు. ఇంకా నైట్ చపాతీలోకి టమాటా కర్రీ బాగుంటుంది కదా అని అదైతే చేసేసుకుంటున్నాను. పిల్లలు లేసినంతసేపు అసలు పని అవ్వదండి. అందుకే వాళ్ళు పడుకున్నాకే మేము 8:30కి అయింది, 8:30 అయిపోయింది అప్పటికి వాళ్ళు పడుకునేసరికి. ఇంక ఇద్దరు పడుకున్నారు కదా, ఇంక అప్పుడు స్టార్ట్ చేశాను. మా వారు వచ్చేసరికి ఎలాగైనా 9:30 దాటిపోతుంది, ఆ లోపు వంట అయితే అయిపోతుంది కదా. ఇంక అందుకని అప్పుడే స్టార్ట్ చేసుకుంటాను. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళకి కాపలానే కూర్చుంటాను, ఇద్దరిని పెట్టుకొని ఆడిపించుకుంటూ. ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాను. అందరు ఆయిల్ ఫస్ట్ వేస్తారేమో ఉప్పుతో పాటు, నేనైతే ఆయిల్ నాకు ఫస్ట్ వేస్తే అసలు వేసినట్టు అనిపించదు, అందుకే లాస్ట్ వేసేస్తాను మొత్తం కలుపుకున్నాక. ఇంకా అది 10 నిమిషాలు నానేలోపు కూరగాయలు కూడా కట్ చేసుకోవచ్చు, అదే టమాటా అవి కట్ చేయొచ్చు కదా అనేసి ఫస్ట్ ఇదైతే కలిపి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆ కూరగాయలన్నీ కట్ చేసుకునే లోపు ఆ పిండి అయితే నానుతుంది. ఇంక ఇవన్నీ కట్ చేసుకున్నాను. వాళ్ళు వేసినప్పుడు ఏంటంటే ఇంకా ఏడుస్తూ ఉంటారు కదండి ఊరికే, ఆ ఏడుపు మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది కానీ వంట మీద నాకు అసలు ఉండదు. ఇంకా చేసినా కూడా అది సరిగ్గా కుదరకపోవడం, అసలు చేయాలనిపించదు ముందు నాకు. వాళ్ళు ఏడుస్తుంటే ఆడుకుంటూనే ఉంటే చేయాలనిపిస్తుంది కానీ ఇంకా ఏడుస్తూ ఉంటారు మా చిన్నోడు మరీను. ఇంకా అందుకనేసి పడుకున్నాక చేసుకుందాంలే, తొందర ఏం లేదు కదా, ఎలా అన్నా మేము తినేసరికి 9:30 10 అవుతుంది కదా, ఇంకా అప్పటికి చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ మా పెద్ద బాబుకి ఏదో ఒకటి ఇంట్లో ఉన్న తినిపించేసి పడుకోబెట్టేస్తాను. మేము నిదానంగా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడైతే చపాతీలన్నీ పిండి కూడా నానిపోయింది. 9:20 అయిపోయింది అప్పటికి టైం. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది. ఇంకా చపాతీలు ఒక్కొక్కటి రుద్దేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక పక్క కర్రీ చూసుకుంటూ ఒక పక్క చపాతీలు కూడా రుద్దేస్తాను. ఆడవాళ్ళు నిజంగా ఎన్ని పనులైనా ఒకేసారి చేయగలుగుతాం కదా. అటుపక్క కర్రీ చూసుకుంటూ ఇటుపక్క చపాతీలు రుద్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా దానికి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అన్నీ వేసుకొని చేసుకుంటూ ఉన్నాను అలాగా. ఇంకా 9:30 అయిపోయింది అప్పటికి. ఇంకా వచ్చేస్తారు మా హస్బెండ్ కూడా. ఇంకా చపాతీలు ఒకటి కాల్ చేస్తే పని అయిపోయింది లేండి, ఇంకేం పని లేదు. వాళ్ళు పడుకున్నారు. బొమ్మలు కూడా ఎక్కడివక్కడ ఎత్తి పెట్టేశాను. ఇల్లు కూడా క్లీనింగ్లానే ఉంది. ఇంకా చపాతీలు, రైస్, టమాటా కర్రీ, పెరుగు, సాల్ట్ అన్ని ప్లేట్లు, వాటర్ అన్నీ తెచ్చిపెట్టాను. ఇంకా మా హస్బెండ్ వస్తే తినేసేయాలి. 9:50 అయిపోయింది టైము. ఇదండి వాళ్ళ బ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.